ప్రస్తుతం Nandhyala జిల్లాలోని ఇక్కడ పండ్ల తోటల్లో ఉన్నాం. అంటే ఇక్కడ కాశ్మీర్ apple దగ్గర ఉన్నాం. అలా కాశ్మీర్ apple అనుకుంటే మీరు ఏమన్నా మేము మనం కాశ్మీర్లో ఉన్నామనుకున్నారు, పొరపాటు అది. కాశ్మీర్లో పంట శివచంద్రుడు అనే రైతన్న ఒక ఎకరంలో అనేక విధాలుగా పంటలను వేయడం జరిగింది. ఒకసారి మనం ఈ కాశ్మీర్ యాపిల్ను మనం చూసినట్టయితే చాలా నీట్గా, చాలా అందంగా, అదేవిధంగా చాలా రుచికరంగా ఉంటుంది. apple పండ్లను మనం మార్కెట్లో చూసినా కానీ అదేవిధంగా వివిధ చోట్ల చాలా అనేక రకాలుగా apple పండ్లను అమ్ముతూనే ఉంటారు. కాకపోతే శివచంద్రుడు అనే రైతన్న దగ్గర ఉన్నటువంటి కాశ్మీర్ apple పండును ఒకటి తిన్నా కూడా, ఒక పండును తింటే కూడా ఆ పండు రుచి చాలా అందంగా ఉంటుంది. మనం మార్కెట్లో దొరికే యాపిల్స్ను రెండు తిన్నా ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి కాశ్మీర్ apple పండును ఒకటి తిన్నా కూడా ఒకటే, అంత రుచికరంగా ఉంటుంది. ఎవరైనా సరే ఇక్కడ దాదాపుగా చాలా మంది రైతన్నలు కానీ, అదేవిధంగా ఇటు పక్క నుంచి తోట వైపు నుంచి వెళ్తున్నటువంటి చాలా మంది ప్రజలు ఎక్కువగా ఇక్కడే స్టాల్స్ పెట్టి స్టాల్స్ దగ్గరనే అమ్ముతూనే ఉంటారు. కేజీ వచ్చేసి ఇక్కడ రైతన్న దగ్గర వచ్చి డైరెక్ట్గా కొంటే ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలో ఈ అమ్మకాలు జరుపుతూనే ఉంటారు. తిన్న ప్రతి ఒక్కరు కూడా అనేక విధాలుగా ఇక్కడికి వచ్చి కేజీల పైన కూడా అంటే దాదాపు ఒక కేజీ తీసుకెళ్లి తిన్నవారు మరి రెండోసారి వచ్చినప్పుడు కూడా పది పదహైదు కేజీల దాకా కూడా ఈ కాశ్మీర్ apple పండ్లను తీసుకెళ్లి వెళ్తుంటారు. వీటి సైజ్ చూసినామంటే చాలా తక్కువగా, అంటే ఒక మనకు మార్కెట్లో దొరికే ఒక నిమ్మకాయ లేదంటే చిన్న ఒక జామ పండు మాదిరిగా, అంటే ఒక జామకాయ ఏ సైజులో అయితే ఉంటుందో ఈ కాశ్మీర్ apple కూడా అదే విధంగానే ఉంటుంది. ఈ తోట సాగు విధానంలో చాలా రకాలుగా తోట సాగు చేస్తూనే ఉన్నారు. ఈ కాశ్మీర్ apple కాసినటువంటి పండ్లను వేటి తట్టుకోవడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని కర్రలను సపోర్టుగా నాటుతూ ఆ నా కర్రలతో పాటు ఒక చిన్న తాడు మాదిరిగా కట్టుకుంటూ వచ్చి ఆ కాశ్మీర్ apple అధికంగా కాసి వాటి కాపును చెట్లు కింద పడ్డం లేదంటే విరిగిపోవడం ఇలాంటివన్నీ జరగకుండా ముందస్తు జాగ్రత్తతోటి కూడా ఒక పెద్ద పెద్ద కర్రలను రైతన్న కట్టడం జరిగింది. ఇలాంటి కాశ్మీర్ apple పండ్లను దాదాపుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు కూడా పండించడానికి వారు సాహసం చేయరు. కాకపోతే శివచంద్రుడు అనే రైతన్న ఈ సాహసం చేసి ఇలాంటి కాశ్మీర్ యాపిల్లను పండించడం జరిగింది. ఒక్కసారి ఎవరైనా సరే ఈ తోటను మీరు సందర్శించారంటే మరల మరల కూడా ఇక్కడ తోటను సందర్శించి వాళ్ళే స్వతంత్రంగా కూడా వారే ఈ కాశ్మీర్ apple పంటను ఎలా సాగు చేయాలి, ఎలా పండిస్తే రైతన్నకు అధికంగా లాభాలుంటాయి, ఒక ఎకరా వేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, అదే విధంగా ఈ కాశ్మీర్ apple తోటకు ఏ విధమైనటువంటి నీరు మనకు ఎంత మోతాదులో నీరు కావాలి అనే విధానం శివచంద్రుడు రైతన్నను అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
సోదరులకు నమస్సుమాంజలు. నా పేరు శివచంద్రుడు, మండ్లెం గ్రామం, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది వచ్చేసేసి కాశ్మీర్ apple బేర్. వీటిని వచ్చేసేసి క్రీస్తురాజ్ అని చెప్పి ఖమ్మం దగ్గర మా మిత్రుని దగ్గర బంగ్లాదేశ్ నుంచి తెప్పించి తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి ఇది ఇప్పుడు నాలుగో సంవత్సరం, రెండో సంవత్సరం పోయి మూడో సంవత్సరం. దిగుబడి బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. దీంట్లో మంచి పోషకాలు ఉన్నాయి, సి విటమిన్ కానీ ఇంకోటి కానీ. మన ఒక ఇది ఒక పండు తిన్నా ఒకటే, apple పండు ఒకటి తిన్నా అంత సమానంగా దీంట్లో ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ అన్నీ ఉన్నాయి. కాబట్టి రైతులు తినడానికి, రైతు వేయడానికి కానివ్వండి, కస్టమర్లు తినడానికి కానీ మంచి ఫలంగా దీన్ని ఇప్పుడు తీసుకుంటున్నారు. అందుకే మేము హార్టికల్చర్లో అన్ని పంటలను మనం వేస్తేనే రైతు నష్టపోకుండా కొన్ని కష్టాలను కూడా తట్టుకొని నిలబడగలుగుతాడనేది కోసమే అది ఒక్కటే ఎకరా వేసాను నేను. దీని ఎప్పుడు నాకు లక్ష, లక్షన్నర, రెండు లక్షలకు ఎప్పుడు తగ్గకుండా వచ్చే వచ్చి వస్తుంటాయి. కాబట్టి దాని మెయింటెనెన్స్ కూడా మొదటి సంవత్సరం నాటినప్పుడే మనకు ఎక్కువ ఖర్చు వస్తుంది. పంట మొగ్గ దశలో ఇట్లా మనం కర్రలు పాతుకొని కొంచెం ఇలా చేసుకుంటే కొమ్మలు వాటి మీద పడి కింద ఆనుకోకుండా మంచి దిగుబడి ఎన్నికే కారణం ఉంటుంది.
వీటి ఖర్చు ఎంత అవుతుంది ఎకరాకు?
ఇది వచ్చేసేసి మొక్క మేము అప్పట్లో అరవై రూపాయలు డెబ్బై రూపాయలలాగా మాకు ఇచ్చారు. మనం ఎకరాకు వచ్చేసేసి ఇటు పన్నెండు, ఇటు వచ్చేసి ఆరు వ్యత్యాసంతో మనం నాటాము. ఒకటే ఎకరమే నాటింది మేము. ఆ విధంగా మనకు ఎకరాకు ఎన్ని వస్తాయి అన్ని మొక్కలు మనం నాటడం జరిగింది. మంచి దిగుబడి వస్తుంది. తీసుకునే వాళ్ళు కూడా బాగానే తీసుకుంటున్నారు. ఏమంటే అతి ఎక్కువ వేస్తే ఎక్కువ దించి మార్కెట్ డంప్ చేయకుండా మనం లోకల్ మార్కెట్లోనే ఎక్కువ మనం తీసుకుని.
ఈ కాశ్మీర్ యాపిల్ను డైరెక్ట్ మీరు మార్కెట్కి ఇస్తారా, లేదంటే మీరు డైరెక్ట్ రైతన్నలు వచ్చి మీ దగ్గర కొనుగోలు చేస్తుంటారా?
ఇక్కడ వచ్చేసి నేను వేసింది ఒకటే ఎకరా కాబట్టి ఉన్న సరుకు ఇంచుమించుగా తొంభై శాతం నా దగ్గరనే ఇక్కడనే అయిపోతుంది. కేజీ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా ఇక్కడ అమ్ముతున్నాం మనం. కాబట్టి దిగుబడి బాగానే వస్తుంది. రైతు పరంగా మనకు ఒక థర్టీ పర్సెంట్ ఖర్చు పోయినా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మనకు రైతుకు ఆదాయం ఉంటుందని.
మీతో పాటు మీ చుట్టుపక్కల ఎవరైనా ఇంకా ఈ కాశ్మీర్ apple తోటని వేశారా?
ప్రస్తుతం ఇప్పటికైతే నా ఒక చేనే ఉండేది. చూసి వెళ్తున్నారు రైతులు, వాళ్ళు కూడా నన్ను గైడెన్స్ అడిగినప్పుడు వేసుకుంటే బాగుంటుందని కూడా నేను వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
మీ సూచనల మేరకు ఎవరైనా రైతన్నలు ఎవరైనా ఇంట్రెస్ట్ చూపుతున్నారా? అంటే వచ్చే సంవత్సరం కానివ్వండి, మిగతా ఆరు నెలల్లో ఈ తోట నాటాలి అనే ఒక ఉద్దేశంతో మీ దగ్గరికి రైతన్నలు వచ్చి వెళ్తుంటారా?
తెస్తాను, వస్తున్నారు వస్తున్నారు. ఈ వెరైటీ వేసుకుంటే ఎట్లుంటుంది ఏం కదా అంటే వేసుకోండి, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. మనకు వచ్చేసి డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫిబ్రవరి లోపల అయిపోతుంది ఒకటే సీజన్.
అంటే ఎన్ని ఎన్ని నెలలకి కాపు వస్తుంది?
ఇది మనం మే నుంచి మనం దీన్ని కటింగ్ చేసుకొని మనం జూన్లో వర్షాలు పడుతానే మళ్ళీ మనకు దాన్ని కటింగ్ చేయడం ప్రూనింగ్ అంతా చేసుకొని మనం అప్పటి నుంచి మన చెట్టును మనం డెవలప్ చేసుకుంటూ బాగా అయిన తర్వాత ఇట్లా కట్టెలు పాతుకొని ఇట్లా మనం లైనింగ్ చేసుకోవాలి. చేసుకుంటే ఆ కొమ్మలు వచ్చేసి వాటి మీద పడితే ఇట్లా సపోర్ట్గా ఉండడానికి ఉంటుంది. వాటి మీద అంతా మనకు తెంచుకోవడానికి కానీ తిరగడానికి కానీ స్ప్రేయింగ్ కానీ అన్నింటికి బాగుంటుంది, మంచి దిగుబడి వస్తుంది. ఇది
రైతులకు కాకుండా మార్కెట్లో వీటికి ఏ ఏ విధమైన ధర ఉంది?
ఇప్పుడు మేము వచ్చేసేసి మా దగ్గర వచ్చేసి హోల్సేల్గా అయితే అరవై రూపాయలకు, మా తోట దగ్గర అయితే ఎనభై నుంచి వంద రూపాయలు. అంటే తక్కువ ఉంటే ఎనభై వందకు తక్కువ అమ్మము. ఎక్కువ దిగుబడి వచ్చినప్పుడు మేము.